Hi hello welcome back to Sri Mahalakshmi Hosiery. Already morning వీడియోలో అయితే అనౌన్స్ చేస్తాం కదండి. ఇప్పుడు అన్ని కూడా ఎల్ అండ్ ఎక్స్ఎల్ లో కాటన్ నైటీస్, ఎల్ ఎక్స్ఎల్ కాదు ఎమ్లు వచ్చినాయి, డబల్ ఎక్స్ఎల్ వచ్చినాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా వచ్చినాయి అనమాట. బట్ మనైతే ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో అయితే ఎల్ ఎక్స్ఎల్ అని చెప్పాను కాబట్టి సో డబల్ అంటే సేమ్ సేమ్ పీసెస్ కలర్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ అయితే ఇవన్నీ కూడా మనకు బెల్లే కాటన్ నైటీస్ అంటే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, హై ప్రీమియం క్వాలిటీలో నైటీస్ అనమాట. కాటన్ లో ప్రీమియం క్వాలిటీలో నైటీస్ అనమాట. చాలా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో. బట్ ఇందులో సైజెస్ వైజ్ అయితే డివైడ్ అయి ఉన్నాయి. నేనైతే అవన్నీ కూడా ఒకసారి ఇట్లా వేసుకుంటూ చూపిస్తాను. దాని తర్వాత మనం ఇప్పుడు ఎల్ అండ్ ఎక్స్ఎల్ అన్నాం కాబట్టి అవి అయితే తీస్తానండి నేను. దీంట్లో సైజెస్ డిఫరెంట్. ఇది అయితే త్రీ ఎక్స్ఎల్ అండి, ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ సైజులో అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు ఎం సైజ్లో. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క పక్కకి వేసేసుకుంటున్నాను. సో దాని తర్వాత మీకు ఎల్ అండ్ ఎక్స్ఎల్లో ఏవైతే కలర్స్ ఉన్నాయో అవి వేసేస్తాను. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజులో అనమాట. అండ్ డిఫరెంట్ అంటే మూడు సైజెస్లో అయితే బుక్ చేసుకుంటాం కదా. ఇవి మనకు సెట్ వైజ్గా అయితే రావండి నార్మల్గా అయితే. ఇవన్నీ కూడా మనకు ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి నార్మల్గా మనకు వచ్చేది ఎట్లా వస్తుంది అంటే ఇవన్నీ కూడా ఎల్ అండ్ ఎక్స్ఎల్. నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఎల్ ఎక్స్ఎల్ కాబట్టి అది ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవన్నీ మనకు కాస్ట్ వచ్చేసి L X M M L X L వచ్చేసి మనకు eight hundred eight hundred rupees. And double X L వచ్చేసరికి ఎయిట్ ఎయిటీ, త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేసే వరకు నైన్ ఫిఫ్టీ. సో ఇవి డబల్ ఎక్స్ఎల్ సైజులో అనమాట. ఇవన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్ సైజులో అన్ని ఇట్లా సైజెస్ డివైడ్ అయ్యి వచ్చినాయండి. అండ్ ఇది స్మాకింగ్ కూడా ఎల్ సైజ్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. ఎమ్లో కూడా కొన్ని ఉన్నట్టున్నాయి. నేను అన్నీ కూడా చూపిస్తాను మీకు. సైజెస్ కావాలనుకున్న వాళ్ళకు ఎవరెవరికి ఏ సైజ్ కావాలో చెప్పండి, ఆ సైజులో ఉన్నాయి వీడియో క్లిప్ అంటే షేర్ చేస్తాము. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సెట్. క్లాత్ మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ మెటీరియల్ ఉంటుందండి. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ మెటీరియల్ ఉంటుంది. అండ్ అసలు క్వాలిటీ పరంగా అయితే మంచి మన దగ్గర అయితే మంచి రన్నింగ్ మోడల్ అండి, మంచి రన్నింగ్ ఉంటుంది ఇది. అసలు క్వాలిటీ పరంగా బాగుంటుంది అండ్ మెటీరియల్ పరంగా బాగుంటాయి అండ్ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి అండ్ బ్యూటిఫుల్. ఇది వచ్చి త్రీ ఎక్స్ఎల్. ఏవైనా మన కాడ కొన్ని కొన్ని అనేది అయితే కాన్సెప్టే కాదండి, ఎక్కువ ఎక్కువ అనేది కాన్సెప్ట్. సో బ్యూటిఫుల్ నైటీస్ ఇవన్నీ కూడా. అండ్ సైజెస్ అయితే చూ చెప్తాను నేను, కావాలనుకున్న వాళ్ళు అడగండి, వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాము. ఇవన్నీ కూడా చూపెట్టమ్మా. ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్లో వచ్చినాయండి, ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజులో. సో మీకు కావాలనుకుంటే ఇవన్నీ వీడియో క్లిప్ షేర్ చేస్తాము. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎయిట్ ఎయిటీ ఉంటాయి కాస్ట్. అండ్ ఇవన్నీ కూడా కావాలంటే డబల్ ఎక్స్ఎల్ వీడియో సపరేట్గా తీసినప్పుడు అయితే తీస్తాను. ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్లో. ఇవన్నీ ఎమ్ అండి. ఎంలో ఎప్పుడైనా స్టాక్ తక్కువనే దొరుకుతుంది. వీటిలో ఎమ్ దొరకడం అంటేనే చాలా కష్టం. ఎమ్ ఇవన్నీ బెల్లా బెల్లే కాటన్లో అయితే ఎమ్. అండ్ ఇవి వచ్చేసి ఇట్లా ఇవి వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ అండి, బిగ్ సైజు త్రీ ఎక్స్ఎల్ అనమాట. ఇవి బెల్లే కాటన్లో త్రీ ఎక్స్ఎల్ సైజులో. ఇవన్నీ చాలా బాగున్నాయి కదా, కలర్స్ అయితే సూపర్ కలర్స్ వచ్చినాయి. అన్నీ కొంచెం కాటన్ కాబట్టి మనకు మంచి కలర్సే వస్తాయి అండ్ నీట్గా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా. అండ్ వీటిలలో స్ట్రైప్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది కాదండి, అది షాంపిల్కి నైట్ తెప్పించాను. సో ఇది వచ్చేసి మనకి ఇట్లా ఫ్రంట్ స్మాకింగ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి eight hundred and fifty rupees అండి. ఇది ఫ్రంట్ స్మోకింగ్ వస్తుంది ఎయిట్ ఫిఫ్టీ. కాటన్లో మనకు బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. సో వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తాను నేను. ఇవన్నీ ఎల్ ఎక్స్ఎల్ సైజులు అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ పెట్టండి. ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అండి. ఎయిట్ ఫిఫ్టీలో బెల్లే కాటన్లో, బెల్లా కాదు బెల్లే, బెల్లే కాటన్లో ప్యూర్ క్వాలిటీ, హై ప్రీమియం క్వాలిటీలో ఫ్రంట్ స్మాకింగ్ అండి. ఇది కూడా ఫ్రంట్ స్మాకింగ్ చూడండి కలర్స్ ఎయిట్ ఫిఫ్టీ. ఇలా ఫ్రంట్ స్మాకింగ్ ఇయ్యండి అంటే ఒక వీడియో క్లిప్ షేర్ చేస్తాము. క్వాలిటీ పరంగా మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ చూడండి. అసలు లాస్ట్ టైం పెట్టాము, అసలు ఎంత ఫ్లోటింగ్ వచ్చిందో అండి. ఫ్రంట్ స్మాకింగ్ విత్ ప్రీమియం క్వాలిటీలో నైటీస్ అయితే ఎంత బాగుంటాయో క్వాలిటీ పరంగా మాత్రం ఇవైతే. అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, మరీ ఎక్కువ సింక్ అవ్వదండి, కలర్స్ పోనే పోవు. సింక్ అవ్వడం అయితే చాలా తక్కువ. మామూలుగా ఏదో కాటన్ కాబట్టి పైన డైయింగ్లో అట్లా ఏమైనా ఉంటుంది అంతే. ఎంత బాగున్నాయి చూడండి ప్రింట్స్ కూడా, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ మనకి ఇందులో వచ్చేసి ఇలా ఈ నెక్ అండి, ఈ నెక్లో మనకు వచ్చేసి చిన్న లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా ఈ నెక్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్ చికెన్ చికెన్ వర్క్లో వచ్చినవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ నెక్ చిన్న లేస్ వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ కొన్నిటికి ఫ్రిల్స్ ఉన్నాయి, కొన్నిటికి లేవండి, అది గమనించుకోండి, అడగండి. బ్యాక్ సైడ్లో కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రాలేదు, చాలా తక్కువ వాటికి రాలేదు, మోస్ట్లీ వచ్చాయి. ఇందులో ఉన్న కలర్స్ అండి ఇవి. కాస్ట్ వచ్చేసి eight hundred rupees. L X L, నాకైతే ఆశ అవుతుంది. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి eight eighty, so sorry M L X L వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి, ఎయిట్ హండ్రెడ్. డబల్ ఎక్స్ఎల్ వచ్చేసే వరకు ఎయిట్ ఎయిటీ, త్రీ ఎక్స్ఎల్కి వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ. త్రీ ఎక్స్ఎల్ తాను ఎక్కువ పడుతుంది, క్లాత్ ఎక్కువ పడుతుంది, అందుకే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. కింది కొంచెం ఉందమ్మా. ఇవన్నీ కలర్స్ అండి. కావాలంటే ఎందుకంటే సేమ్ సేమ్ పీసెస్ అయితే ఎక్కువ ఎక్కువ రావండి వీటిలలో, చాలా తక్కువ, కొంచెం చాలా తక్కువ ఉంటాయి కొన్ని చూడండి. ఇది ఇవి వచ్చాయి చూడండి, మూడు రెండు పీసులు అట్లా, అంతేగాని కొంచెం తక్కువ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అడగండి, స్క్రీన్ షాట్ పెట్టండి. లేదు ఒకవేళ మీరు ఈ పీస్ అడిగిరు సేల్ అయిందంటే మిగతావి ఉన్న వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాము. ఇవి ఎక్కువ వచ్చినాయి చూడండి అట్లా. ఇవి పర్టికులర్ ఉంటుంది అనమాట కాటన్వి కాబట్టి. సో ఇవి కూడా కలర్స్ అయితే ఎంత బాగా వచ్చినాయి అసలు. క్లాత్ మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ. క్లాత్ అయితే అసలు సూపర్ క్వాలిటీ ఉంటుంది అసలు. చూడండి ఇట్లా పాకెట్ కూడా వచ్చింది వీటికి ఇట్లా.
అసలు అర్థమైపోతుంది మనకు ప్యూర్ క్వాలిటీ ఎట్లా ఉందనేది. అసలు బ్యాక్ సైడ్ ప్రింట్స్ వచ్చేసి అసలు ఎంత నీట్గా ఫినిషింగ్ అంటే అంత నీట్ ఫినిషింగ్ అంటే అసలు బ్రాండెడ్, అసలు మంచి క్వాలిటీ, అసలు సూపర్ క్వాలిటీలో మంచి నైటీస్ అండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఎల్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అయితే ఇవి. అండ్ నెక్ ప్యాటర్న్లో అండ్ చికెన్ కర్రీ వచ్చిందండి నెక్లో చికెన్. ఒకవేళ ఈ పీస్ అడగంగానే ఈ పీస్ సోల్డ్ అవుట్ అయిపోతే మీకు వేరే అయితే వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాము, మర్చిపోకండి. మళ్ళీ అదే పీస్ కావాలంటే మాత్రం కొంచెం కష్టము, మనకు స్పన్ నైటీస్ లాగైతే మల్టిపుల్ చాయిస్ అయితే ఉండదండి వీటిలలో. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి, చికెన్ కర్రీ వర్క్ వచ్చింది నెక్లో మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. And floral design and beautiful nighty. Back side మాత్రం ఏమి రాదు, ఇది మాత్రం వీటికైతే ఏమి రావు. అదే దేనికో రాలేదని అనుకున్నాను నేను, ఏది రాలేదా డౌట్ ఉండే. సో ఇది ఇది కూడా కొంచెం క్లాత్ డిఫరెంట్గా వచ్చింది. వీటిలో ఉన్న కలర్స్ అండి. సో మోస్ట్లీ అన్నిటికైతే బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్ ఇవైతే రావు, రాలేదు, దీనికి కూడా రాలేదండి, ఈ క్లాత్కే రావట్లేదు మొత్తానికి, ఈ మోడల్కి అయితే రాలేదు. నెక్ నెక్ ప్యాటర్న్లో చికెన్ కర్రీ వచ్చింది. బ్యూటిఫుల్ నైటీస్ అండి, ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్స్ట్రాడినరీ. ఎప్పుడు పెట్టినా ఈ బెల్లే కాటన్ మాత్రం చాలా ఫ్లోటింగ్ ఉంటుంది, వైట్ విత్ మెరూన్, అంటే మంచి కలర్స్ అండి, డీసెంట్ లైట్ కలర్స్ మీద మంచి డీసెంట్ వర్క్. ఇందులో డార్క్ కలర్స్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, అన్ని కూడా మనకు హై ఎండ్ క్వాలిటీలో ఉంటాయి. Beautiful nighties, beautiful colour combinations, చాలా చాలా బాగున్నాయండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకవేళ ఒకటి అయిపోతే దానికి సంబంధించిన అన్ని కూడా వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాము, ఇది మర్చిపోకండి. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మంచి క్వాలిటీ నైటీస్ అండి. నేను ఎక్కువ మోస్ట్లీ సమ్మర్లోనే ప్రియారిటీ ఇస్తాను. నేను ఏదో చెత్త ఏది పడితే అది పెట్టేద్దాం, ఏది పడితే తక్కువ రేట్ అని పెట్టేద్దాం అని మాత్రం నా కాన్సెప్ట్ కాదండి. ఏది ఇచ్చినా the best quality ఇస్తాము, the best product ఇస్తాము, ఎక్కడ దొరకనివి ఇస్తాను నేనైతే. అంటే మనకు ఆటోమేటిక్గా కనెక్టివిటీస్ ఉంటాయి, కనెక్షన్స్ ఉంటాయి, వాళ్ళు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారు, చూసుకుంటారు. మనకు అలాంటి నేను మళ్ళీ స్పెషల్గా నా సెలెక్షన్ మాత్రం నేను నార్మల్గా సెలెక్ట్ చేయనండి. నాకు సెలెక్షన్ విషయంలో మాత్రం నేను అస్సలు కాంప్రమైజ్ కాను, ఏది పడితే అది మాత్రం వెయ్యను. బెస్ట్ ఆఫ్ the best క్వాలిటీతో పాటు బెస్ట్ ఆఫ్ the best మంచి కలర్ కాంబినేషన్స్ కూడా నేను చూసుకుంటాను. సో చూసారు కదా స్టాక్ ఎలాగుందో, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా స్టోర్కి రండి. స్టోర్కి వస్తే ఇంకా కలెక్షన్ అయితే దొరుకుతుంది. కానీ ఈ రోజు వీడియో పెట్టి మీరు ఒక టెన్ డేస్ తర్వాత ఇదే పీస్ ఇదే కావాలంటే మాత్రం దొరకకపోవచ్చు. రిలేటెడ్లో మాత్రం చాలా ఉంటాయి. అదే పీస్ పర్టికులర్ పీస్ దొరకకపోవచ్చేమో ఆఫ్లైన్లో, కానీ మీరు చూసినప్పటికీ పది రోజుల క్రితం వీడియో అయితే అది ఓల్డ్ వీడియో, అసలు ఆ స్టాక్ ఉండదు, కొత్త స్టాక్ ఉంటుంది. ఆ రోజుకి ఆ రోజు ఉన్న కొత్త స్టాక్ ఉంటుంది, అది మాత్రం మర్చిపోవద్దండి. ప్రతిరోజు కొత్త నైటీసే, ప్రతిరోజు కొత్త వీడియోనే. Thank you very much. Keep watching. Bye bye.